ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ పై తీవ్రంగా విరుచుకుపడ్డారు. అసెంబ్లీలో సినీ పెద్దలను వైఎస్ జగన్ అవమానించారు అంటూ కామినేని అబద్దాలు చెప్పారని, చిరంజీవి రియాక్షన్ చూసి ఆ తర్వాత మాటలు రికార్డుల నుంచి తొలగించాలని కోరడం సరిపోదన్నారు. అసెంబ్లీ సాక్షిగా వైఎస్ జగన్ కి కామినేని క్షమాపణ చెప్పాలని, ఆ తర్వాతే రికార్డుల నుంచి తొలగించే ప్రక్రియ జరగాలని తాటిపర్తి చంద్రశేఖర్ డిమాండ్ చేశారు.
క్షమాపణలు చెప్పాలి, ఆ తర్వాత రికార్డుల నుంచి తొలగించాలి. నిత్యం అబద్ధాలనే చెప్పి మీ కూటమి నేతలు చేస్తున్నటువంటి వ్యవహార సరళి అత్యున్నత ప్రజాస్వామ్య వ్యవస్థ అయినటువంటి శాసనసభ యొక్క విలువలు మంటగలిసిపోతున్నాయి. సాక్షాత్తు డిప్యూటీ ముఖ్యమంత్రి అందుబాటులో లేడని మీ ఎమ్మెల్యేలే నిలదీసినటువంటి పరిస్థితి. మీ ఎమ్మెల్యేలు కూటమి మంత్రులని కడిగి పారేస్తున్నటువంటి ఉదాంతాలు స్పష్టంగా కనపడుతున్నాయి. బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వంతో చేతులు కలిపిన తర్వాత విలువల్ని మంట కలిపేశారు. మీ మంత్రి సాక్షాత్తు 17 మెడికల్ కాలేజీల మీద చేస్తున్నటువంటి విషపు ప్రచారానికి శాసనసభ ప్రత్యక్ష సాక్ష్యం. 10 మెడికల్ కాలేజీల్ని ప్రజా వైద్యాన్ని ప్రైవేటు వారికి అమ్మివేస్తూ వందల కోట్ల ఆస్తుల్ని అప్పనంగా రూపాయికి అర్ధ రూపాయికి అప్పజెప్పేస్తూ మీ కూటమి ప్రభుత్వాన్ని అన్ని శాఖల మంత్రిగా వ్యవహరిస్తూ పరిపాలిస్తున్నటువంటి లోకేష్ గారైతే ప్రతిపక్ష మహిళా ఎమ్మెల్సీ గారిని ఏం పీకారు అని భూతు పురాణాలు మాట్లాడుతున్నటువంటి ఉదాంతాలు. ఇదా ప్రజాస్వామ్య వ్యవస్థకి మీరు ఇచ్చేటటువంటి విలువ? అయా కూటమి నేత కామినేని శ్రీనివాస్, నీ కుటిల రాజకీయాన్ని చాలించు. ఏ శాసనసభ సాక్షిగా నువ్వు అబద్ధాలు చెప్పావో, చలనచిత్ర పరిశ్రమ పెద్దల్ని గౌరవించి వారికి అడిగినటువంటి అన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసి పెట్టారు అని సాక్షాత్తు చిరంజీవి గారు, నారాయణమూర్తి గారు అన్న తర్వాత.